ఇంత మంది వస్తారు నీకు? ఎట్లా దాడతారు, ఎట్లా దిగుతారా అని
కట్టెలు ఉన్నాయి కదా స్వామి, ఎట్లా తట్టాలి? అర్ర మెల్లగా మెల్లగా.
స్వామి జాగ్రత్త స్వామి జరా.
ఇరుముడు ఇరుముడు గట్టి పట్టుకోరు బేట. పట్టుకో, అవతలకి వచ్చినాక తూ.
ఏ ఊరు స్వామి?
షాద్నగర్. ఏ షాద్నగర్ బురుగులే.
అంటే
బురుగుల స్వామి.
బురుగులు
ఆవు పాలు తెచ్చినాము లింగమయ్య, నీకు పాలాభిషేకమయ్య లింగమయ్య.
ఆవు పాలు తెచ్చినాము లింగమయ్య, నీకు పాలాభిషేకమయ్య లింగమయ్య.
ఎవ్వరికయ్యా పాలాభిషేకం,
స్వామికయ్యా పాలాభిషేకం.
ఎవ్వరికయ్యా పాలాభిషేకం,
స్వామికయ్యా పాలాభిషేకం.
స్వాముల సన్నిధిలో అభిషేకం, శివ స్వాముల సన్నిధిలో అభిషేకం.
ఫాదర్ స్వామి స్వామి జర ఫాదర్ వీడియోస్
స్వాముల సన్నిధిలో అభిషేకం, శివ స్వాముల
శివస్వామి.
నెయ్యాభిషేకమయ్య లింగమయ్యా.
ఆవు నెయ్యి తెచ్చినాము లింగమయ్యా, నీకు నెయ్యాభిషేకమయ్య లింగమయ్యా.
ఆవు నెయ్యి తెచ్చినాము లింగమయ్య, నీకు నెయ్యాభిషేకమయ్య లింగమయ్యా.
ఆవు నెయ్యి తెచ్చినాము లింగమయ్యా, నీకు నెయ్యాభిషేకమయ్య లింగమయ్యా.
ఎవ్వరికయ్యా నెయ్యాభిషేకం,
స్వామికయ్యా నెయ్యాభిషేకం.
ఎవ్వరికయ్యా నెయ్యాభిషేకం,
స్వామికయ్యా నెయ్యాభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
స్వాముల సన్నిధిలో అభిషేకం, శివ స్వాముల సన్నిధిలో అభిషేకం.
స్వాముల సన్నిధిలో అభిషేకం, స్వాముల సన్నిధిలో అభిషేకం.
చప్పట్లు కొట్టాలి, ఎవరు చప్పట్లు కొట్టట్లేదు.
పుట్ట తేనె తెచ్చినాము లింగమయ్యా, నీకు తేనె అభిషేకమయ్యా లింగమయ్యా.
పుట్ట తేనె తెచ్చినాము లింగమయ్యా, నీకు తేనె అభిషేకమయ్యా లింగమయ్యా.
స్వామి
పుట్ట తేనె తెచ్చినాము లింగమయ్యా, నీకు తేనె అభిషేకమయ్యా లింగమయ్యా.
పుట్ట తేనె తెచ్చినాము లింగమయ్యా, నీకు తేనె అభిషేకమయ్యా లింగమయ్యా.
ఎవ్వరికయ్యా తేనె అభిషేకం,
స్వామికయ్యా తేనె అభిషేకం.
ఎవ్వరికయ్యా తేనె అభిషేకం,
స్వామికయ్యా తేనె అభిషేకం.
ఎవ్వరికయ్యా తేనె అభిషేకం,
స్వామికయ్యా తేనె అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
చెరుకు పాలు తెచ్చినాము లింగమయ్య, నీకు చక్కెర అభిషేకమయ్య లింగమయ్య.
చెరుకు పాలు తెచ్చినాము లింగమయ్యా, నీకు చక్కెర అభిషేకమయ్యా
చెరుకు పాలు తెచ్చినాము లింగమయ్య నీకు చక్కెరాభిషేకమయ్య లింగమయ్య.
చెరుకు పాలు తెచ్చినాము లింగమయ్య నీకు చక్కెరాభిషేకమయ్య లింగమయ్య.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో
అభిషేకం, స్వాముల సన్నిధిలో అభిషేకం, శివ స్వాముల సన్నిధిలో అభిషేకం,
స్వాముల సన్నిధిలో అభిషేకం, శివ స్వాముల సన్నిధిలో అభిషేకం.
పండు ఫలము తెచ్చినాము లింగమయ్య నీకు పండ్లాభిషేకమయ్య లింగమయ్య.
పండు ఫలము తెచ్చినాము లింగమయ్య నీకు పండ్లాభిషేకమయ్య లింగమయ్య.
పండ్లు ఫలము తెచ్చినాము లింగమయ్య
నీకు పండ్లాభిషేకమయ్య లింగమయ్య. పండ్లు ఫలము తెచ్చినాము లింగమయ్య నీకు పండ్లాభిషేకమయ్య లింగమయ్య.
ఎవ్వరికయ్యా పండ్లాభిషేకం
స్వామికయ్యా పండ్లాభిషేకం,
ఎవ్వరికయ్యా పండ్లాభిషేకం,
స్వామికయ్యా పండ్లాభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
పచ్చి పసుపు తెచ్చినాము లింగమయ్య నీకు పసుపాభిషేకమయ్య లింగమయ్య.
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 ఎవ్వరికయ్యా పసుపాభిషేకం
స్వామికయ్యా పసుపాభిషేకం,
ఎవ్వరికయ్యా పసుపాభిషేకం.
స్వామికయ్యా పసుపాభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం,
పర్వతం తెలుగే రాసింది. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
మంచి కుంకుమ తెచ్చినాము లింగమయ్య నీకు కుంకుమాభిషేకమయ్య లింగమయ్య.
మంచి కుంకుమ తెచ్చినాము లింగమయ్య నీకు కుంకుమాభిషేకమయ్య లింగమయ్య.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
గంగ ఉత్కం తెచ్చినాము లింగమయ్యా నీకు గంగాభిషేకమయ్య లింగమయ్యా.
గంగ ఉత్కం తెచ్చినాము లింగమయ్యా నీకు గంగాభిషేకమయ్య లింగమయ్యా.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర.
ఏమంటారు?
ట్రైనింగ్ ఇచ్చలే రావు.
బాట అట్లే తీసుకోవా, కొ- కొంచెం దూరం తీ. అయ్యో డేలో రాలేము ఎప్పుడు. రాలేదా? మా సత్యగారు రాలేదు. ఏ, వెంకటమా.